Audio Jungle. Audio Jungle.
T V fourteen న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కుటుంబ సమేతంగా వైఎస్ జగన్ను కలిసిన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న వైఎస్ జగన్. నూతన పోలీస్ స్టేషన్ భవనాన్ని, ఏసీపీ భవనాన్ని ప్రారంభించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. శాంతి భద్రతలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామన్న మంత్రి. పాయకరావుపేట మండలం సీతారాంపురం గ్రామంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన. అడుగడుగునా నీరాజనాలు పలికిన గ్రామస్తులు, మహిళలు. బాబు ష్యూరిటీ, భవిష్యత్తుకు లేదు గ్యారంటీ, ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ విమర్శలు. రోడ్లు భవనాలు శాఖపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్షా సమావేశం. సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మరియు అధికారులు. స్కూల్ బస్సులు, వ్యాన్లు, ఆటోలపై ప్రత్యేక ఫోకస్ పెట్టిన ట్రాఫిక్ పోలీసులు. నిబంధనలు ఉల్లంఘిస్తున్న వారిపై చర్యలు తప్పవన్న అధికారులు. సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం. కారుమూరు గ్రామంలో మంత్రి అనగాని సత్యప్రసాద్ పర్యటన. బనకచర్ల వల్ల తెలంగాణకు ఎలాంటి నష్టం లేదు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. వైఎస్ జగన్ను మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కుటుంబ సమేతంగా కలిశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైసీపీ నాయకులపై, కార్యకర్తలపై రెడ్ బుక్ రాజ్యాంగం పేరిట వైసీపీని కనుమరుగు చేయాలనే ప్రయత్నాలను జరుగుతున్నాయని, అందులో భాగంగానే వైసీపీ నాయకులను అక్రమ కేసులలో ఇరికిస్తున్నారని మాటలు వినిపిస్తున్నాయి. ఖమ్మం జిల్లా రూరల్ మండలం వరంగల్ క్రాస్ రోడ్డులో నిర్మించిన నూతన పోలీస్ స్టేషన్ భవనాన్ని, ఏసీపీ భవనాన్ని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటి స్టేషన్లోని మహిళా హెడ్ కానిస్టేబుల్ లక్ష్మితో పోలీస్ స్టేషన్ రిబ్బన్ కట్ చేయించారు. ఈ కార్యక్రమంలో police commissioner Sunil Dutt, parliament సభ్యులు రఘురామరెడ్డి తదితరులు పాల్గొన్నారు. శాంతి భద్రతలకు ఇందిరమ్మ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని, ప్రజలకు భద్రత కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని మంత్రి పొంగులేటి అన్నారు.
మీరు ఎట నెట్టుకుంటాను నేను.
భయ్యా సీన్ అంటే కదా ఎందుకండి నాలో నాలో లెన్స్ వస్తుంది. కొంచెం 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 పట్టుకో సిపి సార్, నువ్వు కట్ చేయరా తల్లి, నువ్వే కట్ చేయి, నీకోసం సిపి గారు పట్టుకో. ఆల్ the best రా బిడ్డ.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం సీతారాంపురం గ్రామంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటించారు. గ్రామంలో వినాయక ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు. మంత్రికి మహిళలు అడుగడుగునా హారతులతో ఘన స్వాగతం పలికారు.
ఎంతమంది పిల్లలు? అందరూ పాపలు కూడా ఉంటాయి కదా. ఇయర్ ఫస్ట్ వచ్చిందా? అయితే నెక్స్ట్ సంవత్సరం ఈ సంవత్సరం ఉన్న ఇప్పుడు మీకు ఇంతకు ముందు ఆ కల్వర్ట్ కానీ ఆ రోడ్డు కానీ ఏమి ఉండేవి కాదు. మళ్ళా మీ మీ ప్రెసిడెంట్ గారు, చిన్న ప్రెసిడెంట్ గారు, మీ పాత ప్రెసిడెంట్ గారు, ముఖ్యంగా మా రమణ గారు, నాకు పీకల మీద కత్తి పెడతారు. నాకు ఈ రోడ్డు కావాలి, ఆయన గురించి ఎప్పుడేం అడగరు. నాకు ఈ ఊరు రోడ్డు కావాలి, కల్వర్ట్ కావాలి, ఇవన్నీ. సో ఈరోజు అవన్నీ చేసుకొని ఈరోజు గ్రామంలోకి వచ్చాము. మళ్ళీ నాలుగు సంవత్సరాలు మీ గ్రామానికి ఏం కావాలో చూడటానికే వచ్చాము. ఇస్తాం. మీ ఇంటికి వచ్చాము, మీ కష్ట సుఖాలు తెలుసుకున్నాము. నువ్వు ఏదైనా నీకు అమ్మ నాకు ఇది కావాలి అంటే అందులో మేము రాసుకుంటాం. ఈసారి చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీ అవన్నీ మనం చేసి పెడతారు ఈ నాలుగు సంవత్సరాల్లో. ఓకేనా? ఇప్పుడు ఏం ఎలక్షన్స్ ఏం లేవు. మీ దగ్గరికి వచ్చి మాట్లాడి మీ కష్ట సుఖాలు తెలుసుకొని రమ్మని మమ్మల్ని పంపించారు. ఓకేనమ్మా? పట్టుకో. కూలి పని చేసుకున్నావా? లేదు. ఓకేనా? మీ గ్రామానికి ఓకేనమ్మా?
ఈరోజు సుపరిపాలనలో తెలుగు తెలుగు అడుగు అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి గ్రామంలోనే కూడా ప్రతి బూత్ ఇన్ఛార్జ్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సర కాలంలో ఎన్డీఏ కూటమి తరపున గ్రామానికి ఏం చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశాం, సంక్షేమ కార్యక్రమాలు ఏం చేశాం, అదేవిధంగా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఆ గ్రామానికి గాని ఆ కుటుంబం గాని ఏమి చేయాలి అనేది ఒక పక్కా ప్రణాళిక తీసుకోవడానికి ఈ రోజు ఒక తొలి అడుగు స్టార్ట్ అయింది. ఈ రోజు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా బూత్ ఇన్ఛార్జెస్ నుంచి అందరూ కూడా ఈ రోజు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను వివరించడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటి వరకు ఇచ్చిన అందినయా, ఇంకా ఏమి చేయాలన్న దృక్పథం మీద ఈ రోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో సీతారాంపురం గ్రామంలో నాకు బాగా సెంటిమెంట్ ఈ గ్రామం, నా ఎలక్షన్ క్యాన్వాసింగ్ కూడా ఈ గ్రామం నుంచి అదే అదే విధంగా మా ఉరుకుట్ల వెంకటరమణ గారి ఇంటి నుంచి నాకు స్టార్ట్ చేయడం అనేది నాకు అలవాటు. ఆ అదే ఆ సెంటిమెంట్ లో భాగంగానే ఈ తొలి అడుగు కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి జస్ట్ ఒక టూ డేస్ బ్యాక్ నేను వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. లోకల్ నాయకత్వం అదేవిధంగా పద్దు గారు, చిట్టిబాబు గారు అందరూ కూడా, అదేవిధంగా మన శ్రీని గారు, ముఖ్యంగా గ్రామ ప్రెసిడెంట్ గారు, ఎంపీటీసీ గారు అందరూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు చాలా యాక్టివ్ గా ముందుకు వచ్చారు.
సంగారెడ్డి జిల్లా సిగాచి పరిశ్రమలో పేలుడు ఘటనలో గాయపడిన కార్మికుడి బంధువులు ధృవ ఆసుపత్రి ముందు ధర్నాకు దిగారు. సిగాచి పరిశ్రమలో గాయపడి చికిత్స పొందుతున్న మన్మోహన్ చౌదరిని పరామర్శ కోసం మామ బీరేందర్ వచ్చాడు. మన్మోహన్ని చూసి స్పృహ తప్పి పడిపోయాడు. బీరేందర్కు ఆసుపత్రిలో చికిత్స చేసి డెబ్బై వేల రూపాయలు బిల్ వేసినట్లు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ముక్కుపిండి డబ్బు వసూలు చేసినట్లు వారు ఆరోపించారు.
కంపెనీ నుంచి ఆడ ఏడుస్తుంది పాప, వదులుతా చూసేస్తాంటే కూడా వదులుతలేరు అసలు. ఎవరికి? మా తమ్ముడు శిరీష్ ఉన్నాడు, ఆయన ఏం మాట్లాడతలేడు కదా, ఎవరు లేరు, ఎవరు లేరు. భీమారావు.
ధ్రువ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి మున్మున్ సింగ్ మున్మున్ చౌదరి ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. వాళ్ళ భార్య, వాళ్ళ మామయ్య ఇక్కడికి హాస్పిటల్కి వచ్చి చూడటం జరిగింది. ఆయనను చూసిన వెంటనే వాళ్ళ మామయ్య ఆయన మూర్ఛపడిపోయి ఆయన కూడా అనారోగ్యం పాల్గొనడం జరిగింది. ఆయనను చికిత్స చికిత్స చేయడానికి ఈ ధ్రువ హాస్పిటల్ యాజమాన్య వారు డెబ్బై వేల రూపాయలు కలెక్ట్ చేయడం అంటే ఇది శోచనీయం. ఇది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
वाला ये वाला सर देखिए, इसमें तो टोटल लिखा है आपका। ये, ये अभी सब पेमेंट किए हैं,
ఇది తీసుకోండి బేట,
ये सब भी, ये सब बिले हैं यहीं के, ये सब पेपर है,
ఇక్కడ ఉన్న చూడు బేట.
ये सब देखिए,
ఇక్కడ ఒకటేమో ఫస్ట్ ఒకటి థర్టీ థర్టీ ఫైవ్ థౌజండ్ అన్న పేమెంట్ డెబిట్ కార్డ్.
ये सब बिले हैं सर।
మళ్ళా ఇక్కడ ఒకటి
उधर भी है बिल भी है। ये सब सर बिले है।
అన్న టోటల్ ఇక్కడ చూపించండి.
ये देखिए सर, ये सब बिले है, ये सब बिले है, ये सब सर टोटल कीजिए ना आप लोग,
టోటల్ బిల్ ముప్పై ఒకటి ఉంది టోటల్. డెబ్బై ఉండే కదా ఇప్పుడు సెవెంటీ. इसमें बेटा थर्टी फाइव दिया ना,
फोटो आप लोग लेते जाइए। रुक जाइए सर, इसको भी देखिए, ये देखिए सर, ये भी सर बिले है, ये सब बिले है, ये सब सर बिले है, सब जोड़िए, सब जोड़िए ना, टोटल जोड़ के बताए हैं सर।
पैंतालीस एक సెవెంటీ ఉండే కదా, సెవెంటీ సిపి లేదు బేటా.
బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే బాండ్ పేపర్ను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సంతకాలతో ప్రజలకు పంచిపెట్టారని, ఇప్పుడు ఆ హామీలను విస్మరించి మోసం చేశారని వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ విమర్శించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ హాజరై ప్రసంగించారు. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే నినాదంతో గ్రామ గ్రామానికి వెళ్లి చంద్రబాబు మోసాన్ని కార్యకర్తలకు వివరించాలని బొత్స పిలుపునిచ్చారు. చంద్రబాబు ప్రభుత్వం హామీలను విస్మరించి నందుకు సభకు ముందు వైసీపీ శ్రేణులు నల్ల బెలూన్లు ఎగురవేసి నిరసన తెలిపారు. గ్యారంటీ క్యూఆర్ కోడ్ను మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఆవిష్కరించారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే వస్తాయని, వీటిని వైసీపీ కార్యకర్తలు ప్రజల వద్దకు తీసుకెళ్లి చంద్రబాబు చేసిన మోసాన్ని వివరించాలని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కోరారు.
అధికార పక్షం తాలూకు బాధ్యత ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాట ఉందో మాట నెరవేర్చుకుంటూ, ప్రభుత్వ విధానం ఏదుందో విధానాన్ని నెరవేర్చుకుంటూ మమేకమై ముందుకెళ్ళాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వానికి. ప్రతిపక్షం తాలూకు బాధ్యత ఏదైతే ప్రజలకు వాగ్దానం ఇస్తుంది అధికార పార్టీ ఇస్తారో అవి నెరవేర్చకపోతే మెడలు వంచి మెడలు వంచి ఆ కార్యక్రమాలు చేయవలసిన బాధ్యత ప్రతిపక్షం మాది. ఎవరు తాకిస్తావు? తాను తీస్తే నీ తానే డబ్బులు వచ్చి మేము బెదురుతాం అనుకున్నావా? ఇక్కడ ఉన్న కార్యక్రమం పెడతారా లేకపోతే ఈ వేదిక నాయకులు బెదురుతారా? ఇది తప్పు. ఇది ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో ఇది తప్పు. ఇలాంటి మాటలు తప్పు. ఇలాంటి మాటలు ఇవన్నీ అడిగితే భూస్థాపితం ఎవరు భూస్థాపితం చేస్తారు? నీలాంటి మహానుభావులు చాలా మంది చూస్తుంది ఈ ప్రజాస్వామ్యంలో, ఈ రాజకీయాల్లో చూసా భూస్థాపితాలు. ఇలాంటి కార్యక్రమాలు మంచిది కాదు. చేయవలసిందే, చేసి తీరవలసిందే. చేయకపోతే మీ మెడలు వంచి ఈ కార్యక్రమాలు చేస్తుంది. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ప్రజల తరఫున మేము హామీ ఇస్తున్నాము.
రోడ్లు భవనాలు శాఖపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. హ్యామ్ రోడ్ల ప్యాకేజీలపై చర్చించిన మంత్రి కన్సల్టెంట్లు రూపొందించిన డిపిఆర్ను పరిశీలించారు. ఆగస్టు వరకు టెండర్ ప్రక్రియ ప్రారంభం సాధ్యాసాధ్యాలపై అడిగి తెలుసుకున్నారు. సమీక్షలో ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు, ఈఎన్సిటీ జయభారతి, సిఈలు మోహన్ నాయక్, లక్ష్మణ్, రాజేశ్వర్ రెడ్డి, పలువురు ఎస్ఈలు, ఈఈ, ఏఈలు పాల్గొన్నారు.
తాడిపత్రి నందు వైఎస్ఆర్సీపీ నాయకుడు రామకృష్ణ ఇంటిపై జరిగిన దాడిని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తీవ్రంగా ఖండించారు. మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి, ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వర్రెడ్డి, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, వెన్నపూస రవీంద్రారెడ్డితో కలిసి జిల్లా ఎస్పీ కార్యాలయం ఆవరణలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వచ్చాక వైసీపీ నేతలపై దాడులు పెరిగాయన్నారు.
లేదని దానిపైన ప్రజలకు తెలియజేసే దానికోసం పర్మిషన్ కావాలని అడగడం జరిగింది. ఆయన అయితే పరిశీలించి చెప్తామని చెప్తాను. నేననేది ఏమంటే ఆయన ఎప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని చెప్పచ్చు. ఆయనే ఈ జిల్లాకు హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్. ఆయన ఏంటికి డ్రాగన్ చేస్తాడో ఏంటికో నాకు అర్థం కావడం లేదు. కానీ ఇంకా ఏమన్నా అతను ఇంకా ఎవరితోన్నా చర్చించిన తర్వాత ఏమన్నా చెప్తాడేమో వేచి చూడాల.
కొద్ది వెనక్కి రా తమ్ముడు, అట్లా ముందు పోతాం, కొద్ది వెనక్కి రా ఇంకా తమ్ముడు, కొద్ది వెనక్కి రా.
అదే కాదు, నిన్న నేను తాడిపత్రికి పోయిన తర్వాత నన్ను అక్కడి నుండి బలవంతంగా తీసుకొచ్చి అనంతపూర్లో పెట్టడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే.
హైదరాబాద్ సంతోష్ నగర్ ట్రాఫిక్ పోలీసుల స్కూలు బస్సులు, వ్యాన్లు, ఆటోలపై ప్రత్యేక ఫోకస్ పెట్టారు ట్రాఫిక్ పోలీసులు. నిబంధనలను ఉల్లంఘిస్తున్న బస్సులు, ఆటోలు, వాటిని నడుపుతున్న డ్రైవర్లను నియంత్రించేందుకు is Sadan చౌరస్తాలో ప్రత్యేక డ్రైవ్ చేపట్టారు. మద్యం సేవించి పాఠశాల బస్సులు, వ్యాన్లు, ఆటోలను నడిపితే డ్రైవర్లపై ప్రత్యేక దృష్టి సారించారు. పిల్లల ప్రాణాలను ప్రమాదంలోకి నెట్టేలా మద్యం సేవించి వాహనాలను నడిపే డ్రైవర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మహమ్మద్ ఆసిఫ్ తెలిపారు. పరిమితికి మించి పిల్లలను వాహనాలలో తరలిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఓకే. అన్నా జా పిచ్చాడు. Press press. Right. అన్నా జా పిచ్చాడు. Press press.
సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా రేపల్లె నియోజకవర్గంలోని కారుమూరు గ్రామంలో మంత్రి అనగాని సత్యప్రసాద్ పర్యటించారు. కారుమూరు గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రజల బాగోగులను తెలుసుకున్నారు. ఏడాది కాలంలో ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను వివరిస్తూ రాబోయే కాలంలో చేయబోయే మంచి పనులను తెలిపారు. రేపల్లెలో ఇప్పటికే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని అన్నారు.
ఒక మంచివారు, ఒక విద్యావంతుడు, భావితరాలు ఆలోచించే ఒక మహానుభావుడు ముఖ్యమంత్రి అయితే ఎలా మార్పు ఉంటుందో చూపించడం కోసం, తెలుసుకోవడం కోసం, చేసిన మంచి పనులు చెప్పుకోవడం కోసం కూడా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. గత సంవత్సరంలో ఏదైతే మేము ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ అన్నీ కూడా తొంభై శాతం పూర్తి చేశాము. అవన్నీ కూడా తెలియజేయడం, పెన్షన్ ఏదైతే నాలుగు వేలు చేస్తా అన్నామో అది రెట్రాస్పెక్టివ్గా ఏప్రిల్లో మాట ఇచ్చాం, అప్పటి నుంచి కూడా ఇవ్వడం జరిగింది. చరిత్రలో ఎవరు కూడా రెట్రాస్పెక్టివ్ ఇవ్వలేదు, కేవలం ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తా ఉన్నామో అది కూడా వెంటనే మేము చేయటం. అన్నా క్యాంటీన్, పేదవాడు ఎప్పుడు కూడా తిండికి ఇబ్బంది జరగకూడదని అన్ని పట్టణాలు దాదాపు రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తాం. రాబోయే రోజుల్లో ప్రతి మండలంలో కూడా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి ఎవరికైతే భోజన పరంగా ఇబ్బంది ఉంటే అవి కూడా కాపాడే విధంగా.
హైదరాబాద్ జిల్లా సనత్ నగర్లోని రాజరాజేశ్వరి నగర్లో ఓ ఇంట్లో ఫ్రిడ్జ్ పేలి భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ఈ అగ్ని ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదం జరిగిన ఇంటిని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సందర్శించారు. బాధితులను పరామర్శించిన అనంతరం వారికి తక్షణ ఆర్థిక సహాయం అందజేస్తామని ప్రకటించారు. ఈ ఘటన స్థానికంగా విషాదాన్ని నింపింది.
ఏడేళ్ళైనా చాలా ధైర్యమే కదా. సరే, జరిగింది, ధైర్యంగా ఉండండి. ఉన్నాయి బాగా డ్యామేజ్.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారం పారిశ్రామిక వాడలోని సిగాచి కెమికల్ కంపెనీలో జరిగిన ఘటనలో మరణించిన వారిలో కొందరి ఆచూకీ తెలియలేదని వారి బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తూ కంపెనీ వద్ద బైఠాయించారు. ఎన్ని రోజులైనా సరే వాళ్ళు దొరికే వరకు ఇక్కడే ఉంటామని ఆందోళనకు దిగారు. పోలీసులు ప్రమాదంలో ఆచూకీ లభించని వారి కోసమే ఇక్కడ అందరం పనిచేస్తున్నామని సర్ది చెప్పారు. పోలీసుల కాలుపై పడి తమ కుమారుడు చూపించమని వారు వేడుకున్నారు.
మేము బయటికి పోను. అది ఏం చేస్తుందో కంపెనీ కాదు.
ఉన్నాడంట బయట నాలుగు దవాఖాన చూసినాం, పటాన్చెరులో చూసినాం, బొక్క బొక్క చూస్తుర్రే. ఉండడానికి ఒక కొడుకే, ఇద్దరు అక్క చెల్లెలు, అది ఒకటి అడ్డిది ఉంది. తండ్రి ఏమో ఒక్కడే చేసేటన్న కిరాయికుంటున్నాడు. ఇప్పుడు నాలుగు రోజులే మేము తిరుగుతున్నాం. మీరు అందరూ అట్లా నిలబడితే గేట్లు అన్ని బంద్ చేస్తే సారు ఆడ పని ఎట్లా చేస్తారు? ఒక్కటి పెట్టిండు, అది మెల్లగా నడుస్తుంది బండికి. మీరు జల్ జల్ చేయండి. ఇంత ఇంత మీరు అప్పుడు చేయనికి వచ్చింది, ఇప్పుడు చేయనికి వస్తలేదా? ఆ హైడ్రా తెచ్చి ఎన్నెన్నో బిల్డింగ్ పదే వంద వంద అంతస్తు బిల్డింగ్ పలగొట్టి దాంతో మీరు క్లీన్ చేయనికి వస్తలేదా? ఎక్కడోళ్ళు రాసుకునేదే రాసుకునేదే ఖాళీ చెప్తాం, పేర్లు రాసుకొని ఏం చేస్తారు? ఆడ తీయండి, బయటికి తీసి ఈ మాల్ ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది అంటే మన కంటికి కనిపిస్తుంది కదా సార్.
ఎందుకు చేయట్లేదు అనుకుంటున్నారు?
అదే ఎందుకు చేస్తలేరు? ఒకటి రెండు పెట్టిండ్రు సారు, పెట్టిండ్రు కానీ జల్దీ జల్దీ తీయండి.
ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగంలో సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. సుందర సాగర నగరం విశాఖపట్నం నుంచి ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సముద్ర విహార నౌక క్రూయిజ్ షిప్ సేవలు లాంఛనంగా ప్రారంభమయ్యాయి. కేంద్ర నౌకాయాన శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కేంద్ర మంత్రి సోనోవాల్ ఢిల్లీ నుంచి వర్చువల్ విధానంలో పాల్గొనగా మంత్రి దుర్గేష్ విశాఖలో ప్రత్యక్షంగా హాజరై జెండా ఊపారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ విశాఖపట్నం చరిత్రలో అంతర్జాతీయ క్రూయిజ్ టెర్మినల్ ఏర్పాటు ఒక మైలురాయిగా నిలిచిపోతుందని అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో పర్యాటక రంగానికి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన స్పష్టం చేశారు. క్రూయిజ్ టూరిజం ద్వారా విశాఖ ఖ్యాతి మరీ పెరుగుతుందని, పర్యాటకుల రాకతో స్థానికంగా ఆర్థిక కార్యకలాపాలు కూడా పుంజుకుంటాయని మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో క్రూయిజ్ పర్యాటకాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక ప్రణాళికలతో ముందుకెళ్తామని మంత్రి దుర్గేష్ హామీ ఇచ్చారు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును సాకారం చేసిన విశాఖ పోర్టు అథారిటీ అధికారులను, సిబ్బందిని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఈ నూతన సేవలతో విశాఖ పర్యాటక చిత్రపటంలో కీలక స్థానం సంపాదించుకుంటుందని మంత్రి పేర్కొన్నారు.
రంగారెడ్డి జిల్లా మైలార్దేవ్పల్లి పిఎస్ పరిధిలోని కాటేదాన్ పారిశ్రామిక వాడలో శివం రబ్బర్ కంపెనీలో అగ్ని ప్రమాదం జరిగింది. గురువారం తెల్లవారుజామున ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ కంపెనీలో భారీ బాయిలర్ ఉండడం సకాలంలో ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ కంపెనీలో ఉన్న బాయిలర్ పేలితే మాత్రం భారీ ప్రమాదం జరిగి ఉండేది. అగ్నిమాపక సిబ్బంది మంటలను పూర్తిగా ఆర్పివేశారు. ఘటనలో ఎలాంటి ప్రాణహాని జరగలేదు. బనకచర్ల వల్ల తెలంగాణకు ఎలాంటి నష్టం లేదని స్పష్టం చేశారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. తెలంగాణ ప్రాజెక్టులకు వ్యతిరేకంగా నేను ఎప్పుడూ మాట్లాడలేదని తెలిపారు చంద్రబాబు నాయుడు.
ఓకే అమ్మ, బనకచర్ల ఎవ్వరికి నష్టం లేదు. కొంతమంది మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. తెలంగాణలో కొన్ని ప్రాజెక్టులు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే దేవాదులు నేనే పునాదులు వేశాను. ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను. శ్రీశైలం ఎస్ఎల్బిసి, ఇప్పుడు మాధవరెడ్డి కెనాల్. అది చూసిన తర్వాత ఆ రోజు నేను దేవాదుల ప్రాజెక్టు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ సాధ్యమని గోదావరి పైన ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం.
తెలంగాణ ఎంపీ లక్ష్మణ్ గురువారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తర్వాత మీడియాతో మాట్లాడుతూ గతంలో ఉన్న ప్రభుత్వం, టీటీడీ బోర్డు తిరుమలను అవినీతిమయం చేశారు. గతంలో జరిగిన అవకతవకలు, అవినీతి పట్ల రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఆయుర్వేద మందులను తయారు చేసే యంత్రాలు మూడు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయలను పెట్టి నాసిరకం యంత్రాలను కొన్నారు. పరకామణి అన్నదానంలో నాసిరకం భోజనం, ఆయుర్వేదం ఫార్మసీలో యంత్రాల కొనుగోలు, లడ్డూల్లో కల్తీ వంటివి భక్తుల్లో ఆందోళన కలిగిస్తుంది. గతంలో టీటీడీలో జరిగిన అవినీతిపై సీఎం చంద్రబాబుకు లేఖ రాస్తాను. అవినీతి అక్రమాలు చేసిన వారిపై దర్యాప్తు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నానని ఆయన అన్నారు. కూటమి ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్తే సూపర్ సిక్స్ పథకాలపై ప్రశ్నిస్తారని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ అన్నారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంలో సీఎం చంద్రబాబు పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. రాజమండ్రిలో ఆయన మాట్లాడారు. సంవత్సర కాలంలో సీఎం చంద్రబాబు ఫెయిల్యూర్ని ఎమ్మెల్యేల ఫెయిల్యూర్గా చూపించి పబ్బం గడుపుతున్నారని మండిపడ్డారు.
అందనంత సీపేజ్ వచ్చే పరిస్థితి ఉంది. కన్స్ట్రక్ట్ చేయలేదు. ఇంకొక పది పది రోజులు పది పదిహేను రోజుల్లో నేను చెప్పింది మీరు కళ్ళారా చూస్తారు. ఇంతకీ ఎంత సీపేజ్ వస్తుంది అంత క్యాలిక్యులేటెడ్గా చెప్తేనే చెప్తాను మీకు. సెకండ్కి నూట అరవై క్యూసెక్స్ వస్తుంది.
ఇది రెండు వేల ఇరవై మూడులో చెప్పారు, ఇది ఇన్వెస్టిగేషన్ టైంలో. ఇప్పుడు సీపేజు ఎంత వస్తుందంటే ముప్పై, అంటే రెండు వేల ఎనిమిది I mean రెండు వేల నూట అరవై నూట అరవై నూట అరవై పద్దెనిమిదిని మూడు వందల ఎనభై క్యూసెక్స్లు.
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి న్యూస్.